నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాల్లో భాగంగా జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో ఓపెన్ హౌస్ కార్యక్రమం. జిల్లా ఎస్పీ బిందు మాధవ్. కాకినాడలో భక్తి శ్రద్ధలతో నాగుల చవితి ప్రత్యేక పూజలు. సమీపంలో ఉన్న పుట్టల వద్దకు వెళ్లి నాగేంద్ర స్వామి వారికి పాలు, గుడ్లు సమర్పించిన భక్తులు. కాకినాడ శ్రీరామ్ నగర్ జూనియర్ కళాశాల ఎదుట భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో ధర్నా. అనుమతులు లేని కళాశాలలను తక్షణమే మూసివేయాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాల్లో భాగంగా జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో శనివారం ఏర్పాటు చేసిన ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ప్రారంభించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాల్లో భాగంగా జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో శనివారం ఏర్పాటు చేసిన ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ప్రారంభించారు. జిల్లా ఎస్పీ బిందు మాధవ్, జిల్లా ఏఆర్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు, ఇతర పోలీస్ అధికారులు ఓపెన్ హౌస్ ను సందర్శించి విద్యార్థులతో మమేకమై పోలీస్ శాఖ వినియోగించే వివిధ ఆయుధాలు, అత్యాధునిక పరికరాలు, సాంకేతికత పట్ల అవగాహన కల్పించి వారిలో స్ఫూర్తి నింపారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ, ఓపెన్ హౌస్ లో పోలీస్ శాఖ కేసుల ఛేదనలో ఉపయోగించే సాంకేతికత, కమ్యూనికేషన్, బాంబ్ డిటెక్షన్, డిస్పోజల్, వివిధ ఆయుధాలు, డ్రోన్స్ వినియోగం, వేలిముద్రల సేకరణ, బాడీ వార్న్ కెమెరాలు, locked house monitoring system, traffic పోలీసులు వినియోగించే breath analyzers, singles, speed gun మరియు ఇతర పరికరాలు, నేర పరిశోధనలోను బాంబులను గుర్తించడంలో పోలీస్ డాగ్స్ పనితీరు, బాంబ్ డిస్పోజల్ పరికరాల గురించి విద్యార్థులకు, ప్రజలకు ఆసక్తి కలిగే రీతిలో వివరించామని అన్నారు. విద్యార్థుల్లో పోలీస్ శాఖ పట్ల ఆసక్తి పెంపొందించేందుకు గాను ఏర్పాటు చేశామని తెలిపారు. అనంతరం ఆర్ముడ్ రిజర్వ్ సిబ్బంది ఆయుధాల పనితీరును వివరించారు. బందోబస్తు విధుల్లో ఏదైనా సమాచారాన్ని, ఆదేశాలను పోలీస్ అధికారులకు, సిబ్బందికి తెలిపేందుకు కమ్యూనికేషన్ వ్యవస్థ కీలకంగా పనిచేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పోలీస్ అధికారులు విసి శ్రీహరిరావు, నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
గురు కొంచెం డ్రోన్ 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 దిగు.
మీకు ఓపెన్ హౌస్ అని వీడియో తీసు.
దాని మీద కొంచెం మనం పుష్ చేసి తీసుకెళ్ళడానికి సేమ్ ప్రీవియస్ మనకి ఇష్యూ చేసిన కంపెనీ వాళ్ళే ఇష్యూ
వీలైతే మానిటరింగ్ ఒకటి డిస్ప్లే చేయమని చెప్తున్నాను. మానిటరింగ్
అన్నోన్ వెహికల్స్ రోడ్డు మీద పార్క్.
లాంగ్లో.
శిక్ష జైలు శిక్ష వేస్తాను.
సార్ చెప్తారు.
మీకు చెప్పారమ్మా దీని గురించి? ఇది ట్రాఫిక్ మ్యాన్ ప్యాక్. మొబైల్లో ఒకేసారి కాన్ఫరెన్స్ పెట్టుకుని నలుగురితో ఐదుగురితో మాట్లాడారు. ఇప్పుడు మీకు అందరూ ఉన్నారంటే మీ అందరికీ తలా ఒక మ్యాన్ ప్యాక్ ఇచ్చి ఇందులో నేను మాట్లాడితే, నేను మాట్లాడే కమ్యూనికేషన్, నేను చెప్పే విషయం ఏంటన్నది మీ అందరికి కూడా వినిపిస్తుంది. మీ యొక్క 20 మంది కూడా వేరు వేరు ప్లేసుల్లో ఉంటారు.
21 కమామరేషన్ డే, అమరవీరుల సంస్మరణ దినం స్మరించుకుంటూ అక్టోబర్ 21 నుండి 10 రోజులు 31 అక్టోబర్ వరకు అబ్జర్వేషన్ 10 డేస్ అని ఉంటుంది. దీనిలో భాగంగా 21 నుండి అన్ని ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఓపెన్ హౌస్ అని చెప్పి స్టూడెంట్స్ అందరికీ ఒక అవేర్నెస్ కొరకు పోలీసు చట్టాలపైన, పోలీసు ఉపయోగించే ప్రతి ఇన్వెస్టిగేషను, ఏదైనా కమ్యూనికేషన్ అవని, క్లూస్ అవని, లేదా ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద మరియు ఆర్మడ్ రిజర్వ్లో ఉపయోగించే వెపన్స్ మీద, డాగ్ స్క్వాడ్, బీడీ టీమ్స్ మీద ఈ అవగాహన కలిగించడానికి స్టూడెంట్స్ అందరినీ అవేర్నెస్ కొరకు ఎస్పీ గారి ఉత్తర్వుల మీద వారందరినీ స్కూల్స్ని, కాలేజెస్ని మొబిలైజ్ చేసి వారందరి ఓపెన్ హౌస్ ద్వారా వారి యొక్క ఏదన్నా డౌట్లు కానీ ఏదన్నా ఉన్నట్టుగైతే వారందరినీ నివర్తించడానికి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. పోలీసు కూడా పబ్లిక్ ఒక భాగం అని చెప్పేసి తెలియజేయడానికి, తర్వాత ఈ ప్రస్తుతం వస్తున్న ఈ సమాజంలో మార్పుల్ని వాటిని ఏ విధంగా రెక్టిఫై చేస్తున్నారు, పోలీసు ఏ విధంగా దాన్ని ఛేదిస్తున్నారు అన్న దాని గురించి ఇవన్నీ కూడా ఈ స్కూల్ పిల్లలకి ఎడ్యుకేట్ చేయడం కొరకు, మరీ ముఖ్యంగా ఈ ట్రాఫిక్ అవేర్నెస్ అనేది ప్రతి మానవుల్లోనూ అదేవిధంగా స్కూల్ ఏజ్ నుంచి కూడా వాళ్ళకి ఒక సెల్ఫ్ డిసిప్లిన్ రావాలి. దాని కొరకు ఈ ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఇది స్టేట్ వైడ్ జరుగుతూ ఉంది. మన దగ్గర మన ఎస్పీ గారి ఉత్తర్వుల మీదకి ఈ ఓపెన్ హౌస్ అనేది ఈ రోజు అనగా శనివారం 25 మరియు 27 తారీఖులో ఆది వారం సెలవు ఉంటుంది. శనివారం, సోమవారం ఈ 2 రోజులు ఇది ఉంటుంది. అన్ని స్కూల్స్, కాలేజీలు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మీ ద్వారా తెలియజేస్తుంది.